హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Honey Passion and Vlogs. ఇక్కడికి వచ్చేస్తే నేను క్యారమిల్ కేక్ని ఫస్ట్ టైం ప్రిపేర్ చేశానండి. ఇంత పర్ఫెక్ట్గా వస్తుందని నేను అనుకోలేదు. ఇన్స్టాలో అయితే చాలా ట్రెండింగ్లో ఉంది ఈ వీడియో క్యారమిల్ కేక్ది. నేను కూడా ఇన్స్టాలో చూసి ట్రై చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. చాలా బాగా వచ్చింది. ఎలా చేయాలో చూసేద్దాము. నేనైతే ఒక ప్యాన్ అయితే తీసేసుకున్నాను. దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ షుగర్ని అయితే వేసేసుకున్నాను. లో ఫ్లేమ్లోనే మెల్ట్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, షుగర్ అనేది చాలా ఈజీగా మెల్ట్ అయితే అయిపోతుంది. ఇలా మెల్ట్ అయిన దాన్ని సైడ్కి ఒక బాక్స్లోకి అయితే ఇప్పుడు నేను వేసేసుకుంటున్నాను. చూసారు కదా, మంచి సీరం లాగా అయితే అయ్యింది షుగర్ సీరం. అండ్ ఈ షుగర్ సిరప్ని ఇందులో అయితే వేసేసుకుంటున్నాను ఈ బాక్స్లోకి. ఇలా వేసేసుకొని చుట్టూ స్క్రోల్ అయితే చేసేసుకోవాలండి. ఈ బాక్స్కి అంతా నీట్గా అప్లై అయ్యేటట్టు అయితే చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ నేను ఒక 3 బ్రెడ్ లేయర్స్ని అయితే తీసేసుకుంటున్నాను. అందులోకి ఒక కప్పు మిల్క్ని అయితే వేసేసుకుంటున్నాను. అండ్ ఇందులోకి ఒక కప్పు షుగర్ని వేసేసుకుంటున్నాను. అండ్ 1 ఎగ్ అయితే వేసేసుకుంటున్నాను. మీకు కావాలంటే 2 ఎగ్స్ కూడా వేసేసుకోండి. అండ్ ఇలా 1 ఎగ్ వేసుకున్న తర్వాత వెనిలా ఎసెన్స్ని వేసేసుకుంటున్నానండి. నేను స్పూన్ లాగా అయితే ఏం వేసేసుకుంటలేను. ఇలా ఒక 2 to ఒక 5 డ్రాప్స్ అలా వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఫైన్గా పేస్ట్ అయితే వచ్చేసింది. దీన్ని జల్లించేసుకోవాలి. ఇలా జల్లించేసుకొని బాక్స్ మూత పెట్టేసుకొని కుక్ అయితే చేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. ఆల్రెడీ ఒక కడాయిని హై ఫ్లేమ్లో కుక్ చేసి పెట్టేసుకున్నా. ఆ కడాయిలో కాస్త నీళ్ళు అండ్ ఒక స్టాండ్ అయితే పెట్టేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 30 మినిట్స్ పాటు కుక్ అయితే చేసేసుకోవాలి. ఎందుకంటే 15 మినిట్స్ పాటు ఉడికించుకున్నాం అనుకోండి, ఎగ్ వేసాం కదా, నీసు వాసన వస్తుంది అనేసి నాకు డౌట్ అనిపించింది. నేను ఫస్ట్ టైమే చేస్తున్నా కాబట్టి ఒక 30 మినిట్స్ పాటు ఇలా కుక్ అయితే చేసేసుకున్నాను. ఫైనల్గా చూస్తే అసలు ఫస్ట్ టైం బట్ చాలా బాగా వచ్చిందండి. నాకైతే చాలా నచ్చింది. టేస్ట్ వైజ్ అయినా కానీ అసలు చాలా బాగా అయింది అండ్ నాకు చాలా నచ్చింది. మీలో ఎంతమందికి ఈ క్యారమిల్ కేక్ అంటే ఇష్టం కామెంట్లు అయితే పిన్ చేసేయండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చింటే please do subscribe, like, share, comment and don't forget to press bell icon. Thank you so much.